ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కొలంబో కంది రకం మంచి ఫలితాలను ఇస్తోంది. వర్షాభావ పరిస్థితుల నేపథ్యంలో పలువురు రైతులు ఆరుతడి పంటగా ఈ రకాన్ని వేసి మంచి దిగుబడులు సాధిస్తున్నారు. గతంలో నాటు రకాలు వేసి సమయానికి నీటి తడి అందక చేను చనిపోయేదని, ఇది బెట్టను కూడా తట్టుకొని అధిక దిగుబడులు ఇస్తుందని వీరు చెబుతున్నారు. ప్రధానంగా సిద్ధిపేట జిల్లాలో ఈ కొలంబో కంది వేసిన రైతులు మంచి ఆదాయం సాధించారు.
రెండేళ్లుగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో వర్షాభావ పరిస్థితులు తాండవిస్తున్నాయి. మెట్ట ప్రాంతాల్లో వర్షాధారంగా పత్తి, మొక్కజొన్న, వరి పంటలు వేసి రైతులు నష్టపోతున్నారు. ఈ క్రమంలో మరికొందరు రైతులు ప్రత్యామ్నాయాలుగా కంది పంటను సాగు చేస్తున్నారు. ఇందులోనూ నూతన వంగడమైన కొలంబో కందిని పక్క జిల్లాలు, రాష్ట్రాల నుంచి తెచ్చి సాగు చేసి చక్కని దిగుబడులు సాధిస్తున్నారు.
మాది తీవ్రంగా నీటి కొరత ఉన్న మండలం ప్రాంతం. కొత్తగా కొలంబో వెరైటీ వర్షాభావాన్ని తట్టుకుని నిలదొక్కున్నది కాబట్టి ఈసారి నేను కూడా అదే విత్తనం రైతులను పెట్టాలని కోరుతూ నేను కూడా అదే పెడదామని ఆలోచిస్తున్నా. ఒకవేళ ఇంకా కొంత నీటి సదుపాయం ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ పంట పన్నెండు పద్నాలుగు వచ్చే అవకాశం ఉంది కాబట్టి కనీసం నీటి వసతి ఉన్నోళ్ళు పత్తి బదులు ఇది పెట్టుకుంటే మన సిద్దిపేట నుంచి తిమ్మాపూర్ మండల్ వరకు అన్ని ప్రాంతాలకు అనుకూలమే కంది అనేది మాకు రుజువైంది. దీన్ని ఎంకరేజ్ చేయాలని పెట్టాలని నేను అనుకుంటున్నా, ఇతరులకు కూడా చెప్పాలని అనుకుంటున్నా.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ డివిజన్ కోహెడ మండలంలోని వింజపల్లి రైతు బద్దం యుగేందర్ రెడ్డి తనకున్న పన్నెండు ఎకరాలలో కంది పంటను సాగు చేశారు. విత్తనాలు వేసే ముందు వ్యవసాయ అధికారులను సంప్రదించడంతో కొలంబో మరియు బీఎస్ఎంఆర్ ఏడు వందల ముప్పై ఆరు కంది విత్తనాలను వేయాలని సూచించారు. ఖమ్మం నుంచి కొలంబో కంది విత్తనాలను, నర్సంపేట నుంచి బీఎస్ఎంఆర్ ఏడు వందల ముప్పై ఆరు కంది విత్తనాలను తెచ్చి సాగు చేశారు. ఉన్న కొద్దిపాటి నీటి వనరులతో పంట చేతికి రావడం జరిగిందని రైతులు చెబుతున్నారు.
నేను బిఎస్ఎంఆర్ సెవెన్ త్రీ సిక్స్ గత రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నా. అది కూడా ఈ సంవత్సరం ఇంకొక ఇరవై ముప్పై ఎకరం వేరే మా దగ్గర రిలేషన్లతో పెట్టించిన. పోయినసారి మా ఏవో గారు సంప్రదిస్తే కొలంబో విత్తనం బాగుంటది అది అంటే ఇద్దరం ఖమ్మం పోయి గింజలు ఒక రెండు కిలోలు తీసుకొచ్చి పెట్టినాము. ఇది బాగానే అనిపిస్తుంది. ఒక్కసారి పెడితే ఇది పది సంవత్సరాలు ఐదు సంవత్సరాల దాకా ఉంటుంది, పది క్రాపులు వస్తాయి. ఒక్కసారి పెట్టుబడి పెట్టినామంటే దున్నడం, లేబర్ ఖర్చు ఇవన్నీ తర్వాత రెండో పంటకు ఉండదు. మెట్ట ప్రాంతం ఉంది కాబట్టి రైతులకు లాభసాటిగా ఉంటది. పెట్టుబడి ఒకసారి పెట్టినామంటే ఐదు సంవత్సరాలుగా పెట్టుబడి లేదు దీనికి. అంటే అందరూ విత్తనం పెట్టుకుంటే బాగుంటది అనే ఆలోచన. నీటి యాజమాన్యం ఏంటంటే మనకు పూత దశ నుంచే అవసరం. కాయ గట్టిపడే వరకు రెండు నెలల టైం, ఆ మధ్యలో పదిహేను రోజులకు ఒక తడి నాలుగు తల్లించుకుంటే నాలుగు లేకున్నా మూడు ఇచ్చినా నష్టం లేదు.
కొలంబోనే వేరే రకం తెచ్చినాడు, చాలా బాగున్నది. రైతులంతా చూసి దీన్నే పెడదామంటారు. పత్తి కంటే చాలా నూరు వాళ్ళు నయమని ఈ వర్షాభావ పరిస్థితుల లోపల కూడా ఇది చాలా బాగున్నది. వచ్చేసారి ఇదే విత్తనాలు నేను సాగు చేస్తాను అనుకుంటున్నాను. మక్క మేజ చేసి చాలా చెడిపోయినాను, చాలా ఈల్డ్ తక్కువైంది. వర్షాభావ పరిస్థితి బాగాలేకుండా ఉండే. అంతకుముందు పత్తి పెట్టి కూడా చెడిపోయినాము, పత్తి కూడా బంద్ చేసినాము. వచ్చే సంవత్సరం దీన్ని కాపు చేస్తానని నేను.
కొలంబో కంది రకం ఒకసారి విత్తితే ఐదు సంవత్సరాలు పంట తీసుకోవచ్చు. సాధారణ పరిస్థితుల్లో ఎకరాకు ఎనిమిది క్వింటాళ్ల దిగుబడి వస్తుంది. వర్షాభావ పరిస్థితులను తట్టుకుంటుంది. పూత సమయంలో ఒకటి రెండు తడులను ఇస్తే సరిపోతుందని రైతులు చెబుతున్నారు. ఒకసారి పంట వేస్తే ఐదేళ్ల వరకు దిగుబడి వస్తుండటంతో దున్నడం, విత్తనాలు కొనడం లాంటి సాగు ఖర్చులు తగ్గి లాభదాయకంగా ఉంటుంది. యుగంధర్ రెడ్డి ఈ పంటను ప్రయోగాత్మకంగా పండించడంతో మండలి వ్యవసాయ అధికారి భోగేశ్వర ఆధ్వర్యంలో ఇతర గ్రామాల రైతులు ఈ పంటను పరిశీలించారు.
కొలంబో అనే హైబ్రిడ్ రకము ఖమ్మం నుండి తెప్పించడం జరిగింది. యుగేందర్ రెడ్డి అనే రైతు మన ఈ కొలంబో అనే హైబ్రిడ్ రకం కంది నాటడం జరిగింది. అయినా ఈ వర్షాభావ పరిస్థితుల్లో మనకు మూడు నుంచి నాలుగు తరడు ఇవ్వడం జరిగింది. ఈ పరిస్థితుల్లో కూడా మనకు రైతు నిలవగలిగాడు. అప్ టు మనకు పది నుండి పన్నెండు క్వింటాల దిగుబడి కూడా రావడం జరుగుతున్నది. ఇప్పుడు చూస్తున్నది మనం కంది పంట, ఇదే పరిస్థితి. మనకి ఏంటంటే ఈ పరిస్థితుల్లో కూడా మన రైతు పది నుంచి పన్నెండు క్వింటాలు పండించడం అనేది చాలా గ్రేట్ సార్. ఇది ఇది బహువార్ష కంది. బహువార్షిక కంది అంటే ఐదు సంవత్సరాల వరకు కూడా దీన్ని ఇదే కంటి కందిని కండు చేసుకోవచ్చు.
యుగేందర్ రెడ్డి అనే రైతు పెడితే అక్కడికి చూస్తానికి వచ్చినాం. ఆ, పత్తి వీటికంటే ఇది నూటికి నూరు వాళ్ళు మంచిగా ఉన్నది. వర్షాలు లేకున్నా కానీ ఒక తడి రెండు సార్లు ఇస్తే మంచిగా ఉంటుందని చూస్తానికి వచ్చి నెక్స్ట్ అదే ప్లాన్ ఉన్నాం. కొలంబో అనే రకం తీసుకొచ్చిండు. అది ఒక్కసారి దున్ని పెట్టుకుంటే ఐదు సంవత్సరాల దాకా ఆరు నెలలకు ఒక పంట వస్తుంది. ఆ, దున్నేటిను ఇవన్నీ కైకిలు బాగా తప్పి లాభదాయకంగా ఉంటుందని నెక్స్ట్ అదే పెడతామని.
కొలంబో కంది మెట్ట ప్రాంత రైతులకు లాభదాయకంగా ఉంటుందని, వచ్చే ఖరీఫ్ సీజన్లో మిగిలిన మండలాల రైతులకు ఈ వంగడం సాగు చేసేందుకు ప్రోత్సహిస్తామన్నారు. మెట్టను తట్టుకుని అతి తక్కువ నీటి వనరులతో మంచి ఫలితాలను ఇస్తున్న కొలంబో కంది రకం ఇక్కడి రైతులను విశేషంగా ఆకర్షిస్తోంది. తాము కూడా ఈ సీజన్లో కంది పంటను వేద్దామనుకుంటున్నామని రైతులు చెబుతున్నారు.